Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
Big big breaking actually ట్రైన్లో ఉగ్రవాదులు ఉన్నారు అనేటువంటి సమాచారం రైల్వే పోలీసులకు అందింది. దీంతో అందరూ కూడా అప్రమత్తమైనటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఇది హౌరా ఎక్స్ప్రెస్ అంటే కలకత్తాకు వెళ్ళేటటువంటి ట్రైన్లో ఉగ్రవాదులు ఉన్నారన్నటువంటి ఆ సమాచారంతో ఇప్పుడు పూర్తిగా ఎన్ఐఏ అధికారులు, పోలీసులు, రైల్వే పోలీసులు ఇట్లా అందరూ కూడా ఘట్కేసర్లో ఈ హౌరా ఎక్స్ప్రెస్ని ఆపేసి పూర్తి స్థాయిలో తనిఖీలు చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. మరోసారి ఉగ్రవాదులు ఉన్నారు అనేటువంటి సమాచారం అందడంతో ఇప్పుడు పూర్తి స్థాయిలో హైదరాబాద్ అంతా కూడా అలర్ట్ అయిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎందుకంటే మొన్ననే మనకు తెలుసు, కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఒక one one and half month బ్యాకే ఇప్పుడు నిజామాబాద్ దగ్గరలో ఉన్నటువంటి బోధన్లో ఒక ఉగ్రవాది ఇక్కడే ఉంటూ పాకిస్తాన్కి పూర్తి స్థాయిలో సమాచారం ఇస్తున్నాడు అనేటువంటి ఇన్ఫర్మేషన్ రావడంతో అక్కడ అతన్ని లిఫ్ట్ చేసిన తర్వాత ఢిల్లీకి తరలించారు. ఢిల్లీకి తరలించిన తర్వాత మొన్న కూడా మనకు తెలుసు ఒక ఇద్దరిని కూడా ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్. పెహల్గాం దాడి జరిగిన తర్వాత ఈ వార్తలు ఫ్రీక్వెంట్గా వింటున్నాం. అండ్ that Vijayawada అట్లాగే విజయనగరంలో కూడా ఇద్దరిని లిఫ్ట్ చేశారు. వాళ్ళని అంటే పోలీసులు విచారించినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కూడా డిఫరెంట్ డిఫరెంట్ విషయాలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పుడు ట్రైన్ని ఆపి ఘట్కేసర్ దగ్గర ట్రైన్ని ఆపి హౌరా ఎక్స్ప్రెస్లో ఉగ్రవాదులు ఉన్నారు అనేటువంటిది సమాచారం అయితే అందింది. ఇది విశ్వసనీయ సమాచారమే అనుకోవచ్చు, ఆర్ ఇంటెలిజెన్స్ నుంచి వచ్చినటువంటి సమాచారమే అందు అనుకోవచ్చు. ఎందుకంటే అంటే ఆల్రెడీ షెడ్యూల్డ్ అయినటువంటి ట్రైన్ని ఒక చోట ఆపి తనిఖీలు చేస్తున్నారు అంటే అథెంటిక్ ఇన్ఫర్మేషన్ are నిజమే కావచ్చు అన్న ఇన్ఫర్మేషన్తోనే ఇప్పుడు ట్రైన్లో తనిఖీలు చేస్తున్నట్టుగా మనకున్నటువంటి సమాచారం అయితే అందుతోంది. దీంతో హౌరా ఎక్స్ప్రెస్లో ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భయాందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఒక్కసారిగా అంటే అక్కడ స్టాప్ లేదు, ఏమీ లేదు, అక్కడ ట్రైన్ ఆపిండ్రు. అట్లాగే చాలామంది పోలీసులు, అటు ఎన్ఐఏ అండ్ రైల్వే పోలీసులు యాజ్ వెల్ యాజ్ చాలామంది పోలీస్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ట్రైన్ ఎక్కి ప్రతి బోగిలో సర్చ్ చేస్తున్నారు, వాళ్ళ ఐడెంటిటీని చెక్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. దీంతో ఒక్కసారిగా మరి ఏం జరగచ్చు, ఈ సమాచారం ఎక్కడి నుంచి వచ్చింది, మేబీ ఆకతాయిలు ఇచ్చినటువంటి సమాచారమా, లేకపోతే నిజంగానే అందులో ఎవరైనా టెర్రరిస్ట్ సానుభూతి పరులా, నిజంగానే టెర్రరిస్టులు ప్రయాణం చేస్తున్నారా అనేటువంటిది కూడా పూర్తి స్థాయిలో తనిఖీ చేసిన తర్వాతనే అప్పుడు ట్రైన్ మూవ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. కాసేపటి క్రితమే ఈ ట్రైన్ అయితే ఆపి ఇప్పుడు ఘట్కేసర్లో పూర్తి స్థాయిలో ఈ ట్రైన్ అయితే తనిఖీ చేస్తున్న పరిస్థితి. ఈ పెహల్గాం దాడి ఎప్పుడైతే జరిగిందో ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్న పరిస్థితుల్లో ఇప్పుడు వాళ్ళకి ఎవరో లోకల్లో ఉన్నటువంటి పర్సన్ సహకరించాడు అనేటువంటిది ముందు నుంచి కూడా ఒక ఆరోపణ అయితే ఉంది. అందులో భాగంగానే నిన్న ఒక పర్సన్ అయితే అరెస్ట్ చేశారు. ఆయన వీళ్ళకి వస్తువులు సమకూర్చడమే కాకుండా ఈ అడవిలో కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉంటాయో వాటన్నిటినీ కూడా సమకూర్చినట్టుగా ఇప్పుడు బయటపడినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకొని పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. అండ్ ఆయన దగ్గర నుంచి కూడా ఎవిడెన్స్ ని కలెక్ట్ చేశారు. ఎస్, నేనే ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉండెనో వాళ్ళందరికీ కూడా అడవిలోకి వెళ్ళి వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉండెనో వాటన్నిటిని కూడా సమకూర్చాను అన్నటువంటి మాట చెప్పినట్టుగా ఇప్పుడు పోలీసులు నిర్ధారణకైతే వచ్చారు. ఇప్పుడు ఎన్ఐఏ అట్లాగే ఈ జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన పోలీసులు ఇతన్ని అదుపులోకి తీసుకొని ఇంకా ఎక్కడ కుట్రలు జరగబోతున్నాయి అండ్ ఈయన దగ్గర ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏముంది, అట్లాగే వీళ్ళు ఎవరి కోసం వర్క్ చేస్తున్నారు, ఇంకా ఎక్కడెక్కడ కుట్ర చేశారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లాగే ప్రయత్నం అయితే జరుగుతోంది. ఈ వ్యక్తి ఎవరైతే ఉండనో ఆ రోజు ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నటువంటి టైంలో అక్కడే ఉంటూ ఇప్పుడు ఎవరికైతే ఈ ఆపరేషన్ ఇంప్లిమెంట్ చేయమన్నారో అతనికి కాల్లో మాట్లాడుతూ కమ్యూనికేట్ చేస్తున్నట్టుగా ఒక పిక్ అయితే బయటపడినటువంటి సిచ్యువేషన్. సో వరుసగా ఇప్పుడు జూన్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ అప్పటి నుంచి కూడా వరుసగా ఎక్కడో చోట ఈ ఉగ్రవాదుల కదలికలు అండ్ ఉగ్రవాద కుట్రలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు ఎన్ఐఏ అధికారులు అట్లాగే పోలీసులు ఛేదిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఎవరైతే ఎన్ఐఏ అధికారుల అదుపులో ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ సేకరించిన తర్వాతనే ఈ పూర్తి స్థాయిలో ఎక్కడెక్కడ మూలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎవరెవరు సహకరిస్తున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ తెలుస్తున్నట్టుగా పోలీసులు అయితే భావిస్తున్నారు. ఇప్పుడు ఘట్కేసర్లో ట్రైన్ను ఆపి ఉగ్రవాదులు ఉన్నారా లేదా అనేది పూర్తి స్థాయిలో చెక్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అందులో ఉన్నటువంటి ట్రైన్లో ఉన్నటువంటి ప్యాసింజర్స్ అందరూ కూడా ఒక భయాందోళన ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. చూడాలి మరి నిజంగానే ఉగ్రవాదులు ఉన్నారా లేకపోతే ఉగ్రవాది సానుభూతి పరులు ఎవరైనా ట్రావెల్ చేస్తున్నారా ఏంటి అనేది మరి కాసేపట్లో తేలే అవకాశం అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.